2025-26 సంవత్సరానికి సంబంధించి ఆర్థిక శాఖ మంత్రి payyavula Keshav గారు బడ్జెట్ ప్రవేశపెట్టారు కదా. ఈ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కొందరు కీలకమైన మంత్రిత్వ శాఖలు నిర్వహిస్తున్న వాళ్ళకు కూడా బడ్జెట్ కేటాయింపులు కూడా బాగానే చేశారు, మంచిగా ప్రాధాన్యం ఇచ్చారు. ఇవన్నీ భారీ అంచనాలు అప్పులతోటే ఉన్నాయి. ఎంతవరకు రీచ్ అయ్యి నెక్స్ట్ పరిస్థితి ఎలా ఉంటుంది అన్నది అయితే చూడాలి. ప్రధానంగా నారా లోకేష్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న తాను నారా లోకేష్ గారు టేకప్ చేసినటువంటి విద్యాశాఖ ఏదైతే ఉంటుందో ఆ టాప్ మంత్రిత్వ శాఖ, దానికి 31,800 కోట్ల రూపాయల కేటాయింపులు జరిగాయి. ఇందులో తల్లికి వందనం 8,700 కోట్లు ఏదైతే ఉందో అది కూడా ఇందులోనే భాగంగానే ఉంది. అండ్ విద్య మీద చాలానే ఉన్నాయి కాబట్టి ప్రముఖంగానే ప్రాధాన్యత ఇచ్చుకుంటూ వచ్చారు. అండ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారి దగ్గర అయితే 5 మంత్రిత్వ శాఖలు ఏమున్నాయి. ప్రధానంగా ఆయన గ్రామీణ పంచాయతీ రాజ్ ఏదైతే ఉందో, గ్రామీణ అభివృద్ధి పంచాయతీ రాజ్, దానికోసం 18,800 కోట్ల రూపాయలు అయితే కేటాయింపులు జరిగాయి, 18,800. ఇంకా ఆ తర్వాత అంటే మున్సిపల్ అండ్ పట్టణాభివృద్ధి అంటే అర్బన్ డెవలప్మెంట్ అండ్ మున్సిపల్ మంత్రిత్వ శాఖకైతే ఒక 13,600 కోట్ల కేటాయింపులు అయితే జరిగాయి. సో ఈ విధంగా భారీగా రికార్డు స్థాయి బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టారు. అండ్ అదే సమయంలోనే ఫర్దర్ లీడర్గా ప్రొజెక్ట్ కాబడుతున్నటువంటి నారా లోకేష్ గారికి ఆయన మంత్రిత్వ శాఖకు అండ్ వీళ్ళు కంటికి రెప్పలా చూసుకుంటున్నటువంటి జనసేన అధ్యక్షుడు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రిత్వ శాఖకు కేటాయింపుల్లో అయితే లోటు లేకుండా చూసుకున్నారు వాళ్ళ కేటాయించిన కేటాయింపుల్లో అయితే. అండ్ నెక్స్ట్ నిధుల విడుదల సందర్భంగానైనా ఆ మంత్రిత్వ శాఖకి డెఫినెట్లీ టాప్ ప్రియారిటీస్ అయితే ఖచ్చితంగా ఉంటాయి.